Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి గురువారం వ్లాగ్ అనమాట. అయితే దీనికి సంబంధించిన వీడియో ఇంకా చాలానే ఉంది, అదైతే రేపటి వీడియోలో పెడతాను. ప్రస్తుతానికైతే ఇక్కడ అయితే మంచి రెసిపీలు అయితే మీతో షేర్ చేశాను, చూస్తూ ఉండండి. మీల్ మేకర్కిచిడి చేశాను అనమాట పిల్లల కోసం. మనమైనా తినొచ్చు, మనకు కూడా చాలా బాగుంటుంది అనమాట. ప్రోటీన్ మంచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటని చూపించాను అనమాట. చాలా ఈజీగా చేస్తాను. మా బాబు అయితే అది చికెన్ అనుకొని ఈజీగా తినేస్తాడనమాట, అంత ఇష్టంగా తింటాడు, అంత బాగుంటుంది కూడాను. అయితే ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే లేచి నేను వాళ్ళు పాయసం అడిగారనమాట. వీళ్ళకి బాగా పాయసము అలాగే పరమాన్నం అంటే చాలా ఇష్టం. ఇక అందుకని చెప్పేసి పాయసం కోసం ఉదయాన్నే లేచి సగ్గుబియ్యం అయితే నానబెట్టాను ముందుగా. ఆ తర్వాత ఈ బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అంతకు ముందే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. నేను ఇంట్లో ఎప్పుడో తెచ్చి పెట్టుకున్నాను ఒక రెండు కేజీల వరకు. ఇంకా అదైతే కొంచెం మిగిలింది, అది వరకు ఇప్పుడు రైస్ చేసేద్దాంలే అని చెప్పేసి అయితే దాన్ని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టేస్తున్నాను అనమాట. ఎంత నానితే అంత మంచిది కదా బాస్మతి రైస్, అందుకని ముందుగానే లెగవటంతోనే ఆ పని చేసుకున్నాను. ఇక ఆ తర్వాత బయటకు వెళ్ళిపోయి బ్రష్ అవన్నీ ఫ్రెష్ అయిన తర్వాత ఇక లోపలికి వచ్చేసి కూరగాయలు అయితే దానికి కావాల్సినవి కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక బంగాళదుంప కూడా కట్ చేస్తున్నాను అనమాట. మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. బంగాళదుంప అయితే నేను వేసుకుంటున్నాను. ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇక నార్మలే. ఇక అల్లం వెల్లుల్లితో పాటే పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ కూరగాయలు కట్ చేసేటప్పుడే నేను ఏం చేశానంటే మీల్ మేకర్ కోసం అని చెప్పి వాటర్ అలాగా స్టవ్ మీద పెట్టాను అనమాట. కొంచెం వేడైన తర్వాత, అంటే మరిగాయలేండి, మరిగిన తర్వాత కట్ చేసేసి మీల్ మేకర్ కూడా వేసేసుకున్నాను. ఇవి తాలింపేసేలోపు మీల్ మేకర్ కూడా మంచిగా ఉబ్బిద్ది అనమాట. ఇక అందుకోసం అని చెప్పి ముందే మీల్ మేకర్ వేసుకున్న తర్వాత తాలింపు అయితే వేసాను. ఆయిల్ చాలా కొంచెం వేస్తానని చెప్పాను కదా, అలాగే త్రీ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. అంటే అది ఒక కాడ అనమాట. ఒక కాడ త్రీ స్పూన్స్కి సమానం వస్తుంది అది. ఇక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇక తాలింపు అయితే వేసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, పచ్చిమిర్చి వేయలేదు సారీ, అల్లం వెల్లిపాయ పేస్ట్లో మిక్సీ పట్టాను కదా, దాంతోపాటే వేస్తాను. ఇక మిగిలినవి ఉన్నాయి కదా అవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని బంగాళదుంప కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇక అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసాను. ఇక ఆ తర్వాత మీల్ మేకర్ అయితే ఉబ్బిందనమాట మంచిగా వాటర్లో. దాన్ని అయితే వాటర్ లేకుండా మంచిగా నలిపేసుకొని, వాటర్ అయితే ఉండొద్దు, వాటర్ ఉంటే అది ఒకలాగా అనిపిస్తుంది, అది తినడానికి టేస్ట్ బాగోదేమో అనిపిస్తుంది అనమాట. ఎగుడు కొట్టినట్టు అలా అనిపిస్తుంది. అందుకని దానిలో వాటర్ లేకుండా మంచిగా పిండుకోవాలి. మంచిగా పిండేసిన తర్వాత ఆ మసాలాలో వేసేసుకొని మంచి కలయి తిప్పేసుకొని, ఇక నా దగ్గర ఉన్న గరం మసాలా అయితే నేను రైస్లోకి అని చెప్పేసి వేసాను. గరం మసాలా వీడియో కూడా షార్ట్లో ఆల్రెడీ పెట్టాను, అది చూడండి, మీకు తెలుస్తుంది అనమాట ఈ గరం మసాలా ఏమేమి వేసుకున్నాను ఏంటని చెప్పేసి. అంటే తెలిసిన వాళ్ళు పర్లేదు, ఇక తెలియని వాళ్ళు ఇప్పుడు కొత్త కొత్తగా చేసుకునే వాళ్ళకి కష్టంగానే ఉంటుంది కదా. నేను కొత్తగానే నేర్చుకున్నాను, అందుకే నాకు నేను పడ్డ కష్టం మీతో షేర్ చేస్తున్నాను. నాకైతే అసలు ఏమి తెలియకపోయేది, అసలు గరం మసాలా అంటే దాంట్లో ఏం వేస్తారు ఏంటి అని చెప్పేసి, అసలు ఏమన్నా టేస్ట్ రావటం కోసం ఏమన్నా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏమన్నా ఉంటాయేమో దాంట్లో అని నేను అనుకున్నాను. కానీ కాదు, ఏం లేదు, మన బిర్యానీ దినుసులే అవన్నీ. ఇక యూట్యూబ్లోనే వీడియో చూశాను అనమాట, అంటే ఎక్స్పర్ట్లు చేసేవి ఉంటాయి కదా, అసలు గరం మసాలా ఎలా పట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి హోటల్లో హోటల్ వాళ్ళు పడుతూ ఒక వీడియో అయితే తీశారనమాట. ఇక అది చూసి యాస్టీజ్ అదే ఫాలో అయిపోయి నేను కూడా మిక్సీ పట్టుకున్నాను ఆ గరం మసాలాని, మీకు షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఇక రైస్ అయితే తాలింపు వేసేసి మొత్తం ఇక బాస్మతి రైస్ కూడా వేసేసుకొని అత్యవసర కోసం అని చెప్పి వాటర్ పోసేసి ఇక దాన్ని అయితే మూత పెట్టేసి వచ్చిన గిన్నెలు కూడా కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇక ఇక్కడ వీళ్ళ కోసం అని చెప్పి పాయసం చేస్తున్నాను. పాయసానికి అచ్చంగా పాలతోనే చేశాను అనమాట, వాటర్ కొంచెం కూడా వేయలేదు. సగ్గుబియ్యం మనం నానబెట్టుకుంటే ఏంటంటే చాలా త్వరగా ఉడికిపోతుంది, మంచి జల్లి జల్లీగా వస్తుంది అనమాట. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, పళ్ళ కతుక్కోకుండా ఉంటుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు సగ్గుబియ్యం చేసినా సరే వాటిని అయితే నానబెట్టి పక్కనైతే పెట్టుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఖచ్చితంగా నానితేనే బాగుంటాయి, అవి త్వరగా ఉడికిపోతాయి. ఇక అక్కడ వచ్చేసి వాటిని అయితే పొయ్యి మీద పెట్టేసి అవి మరుగుతూ ఉండగా మా దోమల తెర అయితే తీద్దామని వచ్చాను. ఇక దోమల తెర తీసి మా బాబుని కూడా లేపాను అనమాట, నిద్ర లేపాను. ఇక నిద్ర లేపితే వాడేమో బ్రష్ చేయమంటే చేయకుండా ఇక బయటంతా ఆడుతూ తిరుగుతున్నాడు అనమాట. అంటే కింద పిల్లలు ఆల్రెడీ రెడీ అయిపోయి తిరుగుతున్నారు. ఇక వాళ్ళని చూసి వీడు కూడా కిందకి వెళ్తానని గోల చేస్తున్నాడు. ఆగు ఇప్పుడే కాదు, రెడీ అయిన తర్వాత వెళ్ళు అని చెప్పేసి నేను అన్నాను. ఇక సరేలే అని చెప్పేసి పక్కకు వచ్చేసేసి వంటగదిలోనే మళ్ళీ ఇక అన్నం అత్యవసరం పెట్టాను కదా, అది కూడా ఒకసారి తిప్పుకున్నాను. పాయసం కూడా ఒకసారి తిప్పేసుకొని ఇక పాయసాన్ని అయితే దించేస్తాను అనమాట. పాయసంలో బెల్లం వేయలేదు ఈసారి, పటికి బెల్లం అయితే వేసాను. బెల్లం కోరి దాన్ని కరగబెట్టి వేసేంత టైం అయితే లేదు, టైం అయిపోతుంది. అసలు ఉదయం టైం చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఆ నిద్ర మొత్తం ఏదో ఏమో కానీ మనం పనులేమో నిదానంగా చేసుకుంటాము, టైం అనేది చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడైతే కిచిడి కూడా రెడీ అయిపోయింది. ఆ బౌల్లో తీసింది మాత్రం మా బాబు కోసం అని తీసి పక్కన పెట్టాను. ఇక వాడు చ బాగా చల్లారితేనే తింటాడనమాట, కొంచెం వేడున్న తినడు, నోరు కాలిపోతుందని చెప్పేసి అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోతాడు. అందుకని చెప్పేసి ఇక నేనైతే దాన్ని ముందే ఆరడం కోసం అని చెప్పేసి పక్కన పెట్టాను. కిటికీ దగ్గర పెడతాను, కిటికీ నుంచి ఇప్పుడు నేను నుంచున్నాను కదా ఆ సైడ్ నుంచి గాలి అయితే చాలా బాగా వస్తుంది. మీకు చాలాసార్లు వీడియోలో కూడా చూపించాను. ఇక ఆ కిటికీ తిన్నగా పెడితే ఇక బౌలు చల్లగా అయిపోతుంది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసేసి బ్రష్ చేయనానా అంటే ఇక ఆడుతూ ఉన్నాడు. ఇక నేను ఆ పనంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇక వీడికైతే బ్రష్ చేయించేసి ఇక లోపలికైతే తీసుకొచ్చాను అనమాట. ఇక మీల్ మేకర్ విషయానికి వస్తే ఆ రోజు కూరగాయలు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అంటే టమాటాలు పచ్చిమిర్చి ఉన్నాయి కానీ దానిలో కలగలుపు కోసం అని చెప్పి ఏ ఒక్క కూరగాయ లేదు. అందుకని చెప్పేసి మీల్ మేకర్ తెచ్చి ఎప్పుడో ఇంట్లో పెట్టాను, ఇలాంటి టైముల్లో మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇక అలాంటి టైంలోనే చాలా బాగా యూజ్ అయిందనమాట మీల్ మేకరు. ఇక మా వాడైతే బాక్స్ అంతా ఖాళీ చేసుకొని తీసుకొచ్చాడు, చాలా బాగుంది మమ్మీ, చాలా బాగా చేసామని చెప్పేసి. ఇక సరేలే ఇక మనకు కూడా అదే చేసుకుందాం అని చెప్పి కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నాను. అయితే దానిలోకి సైడ్గా మీరు ఏ కూర అయినా అంతగా నప్పదనమాట. ఇక ఏం చేయాలంటే ఉల్లిపాయలు వేసుకొని రైతా అనేది కొంచెం గట్టిగా చేసుకోవాలి, పెరుగు పచ్చడి అలా బాగుంటుంది. చేశాను అది కూడా, కానీ చూపించలేదు మీకు. ఇక మా వాడిని అయితే లోపలికి తీసుకొచ్చి రెడీ చేసేసి క్యారేజ్ కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించే పంపించేద్దామని చెప్పి మొత్తం అయితే సిద్ధం చేసాను. ఇక మిగిలిన వీడియో వేరే వీడియోలో షేర్ చేస్తాను. మన వీడియో లాంగ్ వీడియో ఎవరు చూస్తారులే అని చెప్పేసి ఇక రిస్క్ తీసుకున్న అనవసరం అని చెప్పేసి లాంగ్ తర్వాత ఇంకొక వీడియో పోస్ట్ చేస్తానమాట. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నుంచి పనులు చేసుకున్నాను, అవి చూపిస్తాను. ఓకేనా మరి, ఉంటాను, బాయ్.